డాడీ, ఈ రోజు నాకు చాలా పెద్ద ఘోరం జరిగింది.
మంత్రి గారి అమ్మాయికి అవమానం జరిగిందంటే మిగతా మామూలు జనాల పరిస్థితి ఏమిటి? అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పమ్మా.
ఎవడో సామ్రాట్ అంట నన్ను ఘోరంగా అవమానించి పంపించాడు.
సామ్రాట ఎవడాడు, ఎక్కడ ఉంటాడు?
నేను చిన్న యాక్సిడెంట్ చేశాను. వాడు నన్ను నష్టపరంగా 5 లక్షలు ఇమ్మని డిమాండ్ చేశాడు ఆ సామ్రాట్.
ఆఫ్టర్ ఆల్ ఒక అనామకుడు చెయ్యి 5 లక్షల? అసలు మనిషి ప్రాణమే నా దృష్టిలో 5,000 మించి లేదు.
నన్ను మోసం చేసి ఇంటికి పిలిచి 5 లక్షలు ఇస్తావా లేదా బలవంతంగా తీసుకోమంటావు అని చెప్పి డిమాండ్ చేశాడు.
అయితే వాడు బ్రతకడానికి వీల్లేదు. మన వాళ్ళని వెంటనే పంపించి వాడి అంతు తెలుస్తాను.
డాడీ, వాడు పెద్ద కిడారిలా ఉన్నాడు డాడీ. మన ఇంటికి వచ్చి నా ఒంటి మీద నగలు తీసుకెళ్తానని నాకే ఛాలెంజ్ చేసి వెళ్ళాడు.
వాడు నా ఇంట్లో అడుగు పెడితే 10 నిమిషాలు చాలు వాడిని చంపడానికి.
10 నిమిషాలు కాదు డాడీ, 10 రోజులైనా వాడికి మర్చిపోలేని గుణపాఠం చెప్పాలి.
Don't worry గీత, ఇప్పుడే మన వాళ్ళని పంపించి వాడి అంతు తేలుస్తాను.
ఏమో డాడీ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వాడు నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి.
రేపు తెల్లారేసరికి నీకు వాడి చేత సారీ చెప్పిస్తాను.
అలాగే డాడీ.
లేత చలిగాలిలో.
అమ్మా మాటలేస్తామమ్మా మాటలు, చెంబులకి గిన్నెలకి మాటలేస్తామమ్మా మాటలు. రండమ్మా రండి, రండమ్మా రండి, ఆకులకి బిందెలకి బకెట్లకి వేస్తామమ్మా మాటలు.
వెనకుండి కేకేయాలి, వెనకుండి కేకేయాలి. మాటలు అబ్బాయి ఆగరా. రావాలమ్మా, రావాలి రావాలి రావాలమ్మా, రావాలి. మాట వేయాలమ్మా. వృద్ధాలు బండి అమ్మ, ఇది చిన్న బెద్దమే అమ్మ, ఇది పైన పోయిందమ్మా, పనికిరాదు ఇది. అమ్మా, ఇది బాగా పెద్ద బెద్దం అమ్మా, వేయాల్సిందేనా? పెద్ద బెద్దం వేయాల్సిందేనా? అరే ఒరే కూర్చో, చిన్న పెద్దానికి వేయరా అమ్మా. 50 రూపాయలు అవుద్ది, 50 రూపాయలు అవుద్ది. దీనికి 100 రూపాయలు అవుద్ది. పెద్ద బెద్దం కదా, కూర్చోమ్మా వేస్తాం. అరమ్మా, ఇది పెద్ద బెద్దం బాగానే వేసాం కానీ ఈ బిందె ఎవరికి బాగమ్మా, పగల పడతారు.
అది
జాగ్రత్త దాసుకో, జాగ్రత్త దాసమ్మా.
కాని పగిలింది అనుకో, ఇక చెయ్యడం మా వల్ల కాదమ్మా. ఏమిట్రా బంగారం, ఏమిట్రా బంగారం?
ఒరే చింగారం, అమ్మాయి ఎదురే కనబడతలేదా?
నేను అదే చూస్తున్నారా, ఎక్కడికి వెళ్ళిందంటావు?
ఒరే మనం ఫోన్ చేసి చెప్పాం కదా, మన దగ్గర అన్ని ఆస్తులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, ఉద్యోగం ఉంది అని చెప్పాం కదా, రాలేదేంది ఇంకా?
అదే నేను చూస్తున్నాను రా, ఇంకా వచ్చి సావలేదు ఆ పిల్ల.
అరే అరే వస్తుందంట మాత్రమే, ఎవరో లేపుకెళ్ళారు.
ఒరే బంగారం, ఇంత సమయం అయినా అమ్మాయి రాలేదేమిట్రా?
ఒరే వచ్చింది లేరా, ఎవరు లేపుకెళ్ళలేదా?
నాకు ఒక అనుమానం వచ్చిందిరా. ఆ అమ్మాయి అంత అందంగా ఉంటుంది కదా, నాకు తెలిసి నాలాంటోడు ఎవడైనా లేపగలి ఉంటాడా?
అంటే కుదరదు లేరా, అంటే కుదరదు. ఎందుకంటే నేను అన్ని చెప్పి పంపించా, నేను మధ్యవర్తికి అన్ని చెప్పి పంపించా. ఆయన లాక్కొస్తాడులే, నీకేం డౌట్ లేదు. నువ్వు డౌట్ పడవని కూర్చో.
వాడెవడో నీలాంటోడు అయ్యి ఉంటాడ్రా. తీసుకురాలేదు అనుకో, ఎగిరెగిరెగిరి ఒక్క తన్నుది అంటాడ్రా. తర్వాత
అమ్మాయి వస్తే నేనేం చేయను రా,
అమ్మాయి వస్తే నువ్వు బతుకుతావురా, అమ్మాయి రాకపోతేనా
చొక్కా చొక్కా పట్టుకుని జనాల్లోకి విసురుతా.
ఇంత గొప్ప చొక్కా పట్టుకుని ఎదురుతానంటావా?
మీరు ఏం చేయమంటావురా? నా మాట నమ్మట్లేదు కదరా.
ఒరే నీ మాట నీ వాళ్ళే ఉండరు, ఇంక నేనేమంటానురా?
తొందరపడబాకరా, తొందరపడబాకరా దొంగ నాయాల, అన్ని తొందరే నీకు.
ఒరే నువ్వు అంటే ముసలోడివి, నేను కుర్రోన్రా, నాకు ఆగటం లేదురా అసలు.
ఒరే నాయనా, నీకులాగే తొందరపడి ఇట్లా ఊపి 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 తోలు ముందుకు వచ్చిందిరా. సంసారం చేసి సంసారం చేసి చేసి బొచ్చు ఊడిపోయిందిరా.
ఒరే నేను అట్టా ఎట్టా ఓపెన్ రా, మంచి పట్టు పడతాను రా.
అంత గట్టిగా ఊపేవనుకో మురికాల్లో పడతావు వెళ్ళి.
ఒరే నువ్వు ముసలోడివిరా, నీకేమి తెలీదురా. నేను కుర్రోణ్ణి, నాకు అన్ని అనుభవం ఉందిరా.
ఒరే నా సర్వీస్ అంత లేదురా నీ వయసు.
అదేరా నేను అంటుంది, నీ సర్వీస్ అయిపోయి చాలా ఏళ్ళు అవుతుందిరా.
ఒరే మొహవా ఎర్రి మొహవా, సీనియర్ సీనియరే రా ఎప్పటికైనా.
ఒరే నీ సీనియారిటీ అయిపోయింది, ఇక్కడ నుంచి నా జూనియారిటీ మొదలు పెడతానురా నేను.
ఒరే
ఒరే బంగారం, అసలా ఇంతకీ ఆ అమ్మాయి రాలేదేంట్రా?
వస్తుందిరా, రే వస్తుంది, కాసుకో.
హలో.
అబ్బాయి! అబ్బా! ఒరేయ్! నేను చెప్పానా నీకు? నేను చెప్పానా లేదా?
ఒరే
ఏ క్లాస్ అని అమ్మాయిని నేను ఫోన్ చేసి రప్పించారా?
ఒరే, నీ ఫోన్ ద్వారా కాదురా అది వచ్చింది, నేను మంత్రం పెట్టాను రా, అందుకని ఆ పిల్ల వచ్చింది.
ఒరే, నీ మంత్రాలకి చింతకాయలు రాదేంట్రా?
ఒక్క చింతకాయలేంట్రా, ఇదిగో ఇలాంటి పొడుచు పిల్లలు వస్తారా నేను మంత్రం పెడితే.
మంత్రాలు తంత్రాలు కాదురా, రావాల్సిందే. డబ్బు డబ్బురా.
ఒరే నీ డబ్బు ఎంతకాలం రయ్యి, ఇట్లాంటి అమ్మాయి మళ్ళీ మళ్ళీ దొరకదురా మనకి.
ఏమిట్రా మీ పిచ్చి మాటలు? పెద్ద మెంటల్ కేసులా ఉన్నారే.
అరే, ఇంతకీ అమ్మాయి పేరేందో కనుక్కో.
పిల్ల, ఇంతకీ నీ పేరేమంటావు?
నా పేరు గీత. అది సరే, ఇక్కడకు మీరెందుకు వచ్చారు?
గీతానా? సంగీతానా? అది ముగ్గేస గీతమ్మా.
నాకు అదే డౌట్ ఉందిరా. నాకు తెలిసి గీతేస ముఖ్యేస గీత అనుకున్నానరా నేను.
అట్లగడ కాల్చి వాత పెడితే మీకు అన్నీ గుర్తొస్తాయి.
అట్లా వద్దమ్మా, అది కత్తి మా అరిచేతిలో పెట్టు ఇద్దరికి అందం.
లాభం లేదు కానీ అట్లకాడే ఖాయం చేసుకుందాం.
అట్లగాడు ఎందుకులే బాబా, ఒక్కసారి నీ అరచేతితో నా బుగ్గ తట్టావంటే చాలు, చిన్నప్పుడు జరిగిన అమ్మ నాన్నట్లు ఎన్ని గుర్తుకొస్తాయి.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఏ ఏ ఏమిటి మీరు మాట్లాడే మాటలు?
మేము మాట్లాడే మాటలా సినిమా మాటలు.
ఒరే ఇంకా లాభం లేదురా, అట్ల కాడ ఖాయం చేద్దాం అంటుంది. ఓ పట్టు పడతాం పట్టురా, ఈ లాభం లేదు కానీ ఓ పట్టు పట్టు.
Mixing song.
ఆ
ఏం పిల్ల?
మీద పులుసంటే పొయ్యి కింద పిడకెట్టే, ఓ పొయ్యి మీద పులుసంటే పొయ్యి కింద పిడకెట్టే, పులుసు మరిగేదాకా సరసమాడిపోయాడా.
జనక జనక జనక.
మావస్తే మావస్తే నమస్తే.
ఆ వచ్చేస్తా, మెచ్చేస్తా, అల్లేస్తా, గిళ్ళేస్తా,
ఆ ఏ ఆకిస్తా నక్కిస్తా గడిస్తే,
ఆ తోడేస్తా, ఆ తీసిస్తా, పెళ్ళాన్ని వగ్గేస్తా.
ఆ ఏ ఆ చింగారు చింగారు చూపిస్తారా,
లవాటల్లో లాభాలు
పిల్లలు దానాలు
గోకులంబాసు.
రాజావే రాజా గోపాల రాజా, రాజావే రాజా గోపాల రాజా, మనసంతా కూరు చేసే పునవోయి రాజా, మనసంతా కూరు చేసే పునవోయి రాజా.
రాణి రాణి ఓ చండి రాణి, రాణి రాణి ఓ చండి రాణి, చేయాలి నువ్వే నాకు తెలువలపు బోని, చేయాలి నువ్వే నాకు తెలువలపు బోని. సకిరే కాడాని సోకు అబ్బ చూడగానే జిల్లంది నాకు, రాసి పెట్టి ఉన్నది మనకు, ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు. అబ్బారోజా ఉతుకుతుంటే అందం, అబ్బ వేసావి బంధం. ఉతుకుతుంటే అందం, అబ్బ వేసావి బంధం.
అరుగు రాజు రంగరాజు రాజు నిన్ను వదల ఉతుకుతా, బండకేసి రాస్తా, రాతి బండకేసి రాస్తా.
ఆడించు ఆడించు చేరుగా, అందాల పప్పులేని కాదుగా. ఆడించు ఆడించు చేరుగా, అందాల పప్పులేని కాదుగా. నీ సోకంతా నేను చూస్తుంటా, నువ్వు పొమ్మన్నా నేను పడి ఉంటా. నీ సోకంతా నేను చూస్తుంటా, నువ్వు పొమ్మన్నా నేను పడి ఉంటా.
ఆడిస్తా ఆడిస్తా చూరుగా, అందాల పప్పులోని కానుగా. ఆడిస్తా ఆడిస్తా చూరుగా, అందాల పప్పులోని కానుగా.
చిలుకు చిలుకు అందరితో చిటపట చేసెవ్వడికి నీలి మబ్బు కులిల ముడిని జార విడిచి వెళ్ళి వాన జాన ఆడింది వయ్యారంగా, నీల పూల చల్లింది సింగారంగా.
చిలుకు చిలుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో, నీలి మబ్బు కురుల పుడిమి జార విడిచి వల్లడ, వాన వాన ఆడింది వయ్యారంగా, నీల పూల తల్లింది సింగారంగా.
నిన్న చిన్నుందా మన చిన్నుందా ఇందాక ఉందా ఇందాక ఉందా?
నిన్న చిందింది మొన్న చిందింది, ఇందగడింది ఇందగడింది.
అబ్బా నిన్న చిన్నుందా మన చిన్నుందా ఇందాక ఉందా ఇందాక ఉందా?
నిన్న చిందింది మొన్న చిందింది, ఇందగడింది ఇందగడింది.
సింపుల్ జుట్టు దాన్ని, శివల రెక్కల చుట్టు దాన్ని, చేతులెక్క పెట్టు దాన్ని, ఉంగరాల జుట్టు దాన్ని. నేను పట్టుతో పాడదాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రాను బాబా. నేను తాడుతో పాడదాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రాను బాబా.
చుట్టూ చుట్టూ దాన్ని పూల రేఖలు చుట్టూ దాన్ని చేతులెక్కి పెట్టిదాన్ని ఉంగరాల చుట్టుదాన్ని, నీల తంతు తంతాడు దాన్ని కాదు బాబు, పలుకురు మీద రాను బావా. నీల తంతు తంతాడు దాన్ని కాదు బాబు, పిల్లవాడు నేను రాను బావా. నీల తంతు తంతాడు దాన్ని కాదు బాబు, నీల తను ఇస్తాను బావా. నీల తంతు తంతాడు దాన్ని కాదు బాబు, పలుకురు మీద రాను బావా.